ఓకే, కలెక్షన్ అంతా కూడా ఈ ఉండే వాటిలోనే రెండు మూడు ఉన్నాయి. ఇంకా డిజైన్స్ అయితే అయిపోయినాయి. ఏదన్నా తీసుకోండి దీంట్లో మూడు వందల డెబ్బై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్. మూడు వందల డెబ్బై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. గ్రీన్ కలర్ మూడు వందల డెబ్బై రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్. పళ్ళు బ్లౌజ్ పక్కా, సిక్స్ థర్టీ కటింగ్ పక్కా. ఇది ఎవరో అడిగారే, అందుకని మంచిది ఆ పక్క పెట్టి ఒకవేళ ఎవరైనా డబ్బులు వస్తుంటే పెడతాను.
శ్రీలత గారు రెడ్ శారీస్ ఉన్నాయా? లేవండి, రెడ్ ఏదో ఉంటాయి ఒకటా కనపడుతుంటే చూడండి మేడం.
నేను ఇక్కడ చూపించేటివన్నీ చూసుకోండి మేడం. మీరు అనుకున్నది మీరు అనుకున్నది వచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ నాకు పెట్టేయండి. ఓకేనా? ఈ శారీకి వచ్చి ఇది బ్లౌజ్, ఎందుకంటే బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ బ్లౌజ్ అనమాట. ఓకే, నిన్నటి కాదు మేడం, ఇప్పుడు లైవ్లో చూపిస్తున్నాను, ఇప్పుడు చూసుకుందిరండి. నిన్న కలెక్షన్ ఏది ఉందో ఏవి పోయినా మాకేం తెలియట్లేదు మేడం. ఇందాక మీరు ఈ saree కావాలని అడిగారు కదా, మనీ వేసుకోండి మేడం. మనీ వేసేసుకున్నారు మేడం, మనీ ఏమైనా వేస్తారేమో, వెయ్యొద్దు. ఓకే
మూడు వందల డెబ్బై రూపాయల sarees టు మీరు ఫ్రీ షిప్పింగ్ చేస్తారా? పక్కా నేను తీసుకుంటా, నేను గోవాలో ఉంటాను. మీరు ఎక్కడైనా ఉండండి మేడం, కాశ్మీర్ టు కన్యాకుమారిలో కన్యాకుమారి వరకు మీరు ఎక్కడున్నా మీ ఇంటికి ఫ్రీ షిప్పింగ్తో వస్తాయండి sarees. ఆల్రెడీ శ్రీనగర్కి కూడా వెళ్ళాయి మేడం ఆర్మీ వాళ్లకు. వెస్ట్ బెంగాల్ ఎక్కడికి ఎక్కడికో వెళ్ళున్నాయండి మనకి, కేరళకు కూడా వెళ్ళాయి. కాబట్టి షిప్పింగ్ విషయంలో అసలు ఏమాత్రం భయపడద్దండి మీరు.
Sarees అన్నీ చాలా చాలా బాగున్నాయి మేడం.
అర్థం కాలేదు మేడం. ఇప్పుడు లైవ్ వేరే లైవ్ మేడం, అది నిన్నటి లైవ్ చూస్తున్నారు మీరు. ఇప్పుడు లైవ్కు రండి మేడం. ఇప్పుడు లైవ్లో అయ్యే కలెక్షన్ ఇంకా లేటెస్ట్ వచ్చింది మేడం. ఆ టూ కలర్స్ ఉన్నాయి మేడం. మీరు మనీ పే చేసుకుని ఇదే number Google Pay or PhonePe అండి. ఏదైనా వేసి దీనికి రిసిప్ట్ షేర్ చేయండి. ఏంటిది? ఓకే, నా పరువు తీయటంలో మా ఆయన ముందుంటాడు. ఓకేనా? మూడు వందల డెబ్బై. ఎవరు రెడ్ కలర్ అడిగారు, ఇదిగోండి రెడ్ కలర్ మూడు వందల డెబ్బై అండి విత్ ఫ్రీ షిప్పింగ్తో. ఎల్లో కలర్, ఈ శారీస్లో ఎల్లో కలర్. ఓకే, ఏ అవి ఇవ్వు, అవి ఇవ్వు,
ఇవా
ఇవ్వే ఇవ్వు. ఏమంటే లిమిటెడ్ స్టాక్ ఉంది, ఒక ఐటమ్ వస్తుంది. ఇంక ఈడి వరకు ఇక్కడ కట్టేశాను. ఇంకా మీకు ఎవరైనా మూడు వందల డెబ్బై రూపాయల saree కావాలి అనుకుంటే పోయి మరి.
లైవ్ కొంచెం వెనక్కి జరిపి చూసుకోండి.